వాళ్ళు పోలింగ్ బూత్కి వచ్చేది అందులో యాభై వేలు కూడా రారు.
అదేలే. హ్మ్.
కాబట్టి పోలింగ్ బూత్కి వచ్చే కుటుంబాల్లో ఒక కోటి యాభై లక్షల కుటుంబాలకి ఆల్రెడీ రేషన్ కార్డులు ఉన్నాయి.
హ్మ్.
రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కళ్ళకి అది బీసీనా ఎస్సీనా ఎస్టీనా అన్నీ తెలుసు.
అవును. అవును. అవును.
కాబట్టి ఇంకేం వెతుక్కోవాలా? సివిల్ సప్లై దగ్గర డేటా తీసుకుంటే చాలు, అది ఉంది వాళ్ళ దగ్గర.
హ్మ్. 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 ఈ ఎలక్షన్‌లు పూర్తిగా బీసీ నామస్మరణతోనే చేయాలనుకుంటున్నాయా రెండు పార్టీలు కూడా?
అయ్యి ఒక వన్ ఆఫ్ the part.
అంటే హ్మ్.
ఇప్పుడు ఎలక్షన్ అంతా కూడా తెలుగుదేశం ఏమో వివేకాన్ని మర్డర్ చేయించాడు jagan కాబట్టి మా కోటేయమని అడుగుతుంది.
హ్మ్. అవును.
జగన్మోహన్ రెడ్డి ఏమో నేను సంక్షేమ పథకాలు ఇచ్చాను కాబట్టి దీనికంటే ఇదే ఇది నేను పర్ఫెక్ట్గా మీకు అందుంటే ఓటేయమంటాడు.
హ్మ్. హ్మ్.
అదిగో ఆ సంక్షేమ పథకాలకు అంతకంటే ఎక్కువ ఇస్తామని మేము చెప్తున్నాం, ప్లస్ వివేకానంద రెడ్డి మర్డర్ చేసినోడు కాబట్టి మాకేయండి అంటారు.
హ్మ్. హ్మ్.
ఈ బీసీ ఇవన్నీ కూడా అందులో ఒక పార్ట్.
ఒక పార్ట్. అంటే అవి ఎలాగా ఉంటాయి. దాంతో పాటు కుల రాజకీయం కూడా చేయాలి కదా!
అది దీని మీదనే పెద్దగా ఏం జరగదు. అంటే దీని మీద ఆల్రెడీ సీట్లలో ఇదే లెక్క, సీట్లలో ఇది ఉపన్యాసాలకు పనికిరాదు.
హ్మ్. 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 హ్మ్.
అది
అంటే ఇప్పుడు ఈ జైహో బీసీ లాంటి కార్యక్రమాలు, ఈ బీసీ జపాలు ఇప్పుడు టీడీపీ చేయడం అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారని చూసానా?
లాస్ట్ ట్రిప్ తెలుగు బీజే వీళ్ళు చేశారు కదా వైసీపీ వాళ్ళు, బీసీ డిక్లరేషన్ అని కృష్ణయ్యని పట్టుకొచ్చి అనౌన్స్మెంట్లు అవి ఇప్పించారు కదా.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు అది ఎంత మేము ఇంప్లిమెంట్ చేసామని చూపెడుతున్నారు, ఇదిగో ఇంతమంది అభ్యర్థులకు ఇచ్చాము, ఇంత ఇది ఇచ్చామని.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక్కడ మేము ఇప్పుడు లేదు అని మేము బీసీ డిక్లరేషను మాదే అసలు బీసీ పార్టీ అనేటువంటి చూపించడం వీళ్ళ ఉద్దేశం.
హ్మ్. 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 రైట్ చూద్దాం. ఈ